శుకుడు చెప్తున్నాడు, పరీక్షిత్ మహారాజా, సమస్త దేవగణాలతోనూ సహా మహాదేవునితోనూ కూడి స్తోత్రం చేసి గోవిందుడికి వందనం చేసి వెళ్ళబోతూ కృష్ణ భగవానుడితో బ్రహ్మదేవుడు ఇలా ప్రస్తావించాడు. అందరూ ఇక నమస్కారం చేసి వెళ్ళొస్తామని ఆయన దర్శనం చేసుకున్నారు, పూజ చేశారు. ఆయనకి ఎంత అయిపోయిన తర్వాత ఇక మేము వెళ్ళొస్తామని చెప్పి అందరూ బయలుదేరుతున్నారు. వెళ్తూ వెళ్తున్నవాడు బ్రహ్మదేవుడు మాత్రం వెనక్కి ఆగి ఆయనతో మాట్లాడాడు బ్రహ్మదేవుడు. సో బ్రహ్మ ఉవాచ భూమేర్భారావతారాయ పురా విజ్ఞాపితా ప్రభో త్వమస్మాభిరశేషాత్ం తదైవోపహపాదితం అని ఒక శ్లోకం ఆయన సంస్కృతంలో చదివాడు. సరే, ఇప్పుడు మనకి సంస్కృతం వద్దు, తెలుగులోకి వెడదాం. ప్రభో, ప్రథమంలో మేము తమరిని అవతారం దాల్చి భూభారం దూరం చేయవలసిందిగా ప్రార్థించాం. సో కృష్ణ పరమాత్మని ఒక అంటే పరమాత్మని వాళ్ళు, అయ్యా నువ్వు ఏదన్నా ఒక అవతారం ఎత్తి ఈ భూభారాన్ని తగ్గించమని వాళ్ళు అడిగారు బ్రహ్మ వాళ్ళంతా. ఎందుకని? ప్రతిరోజు సృష్టి కార్యక్రమం చేసేది బ్రహ్మగారు కదా. చచ్చిపోయిన వాళ్ళందరికీ పనిష్మెంట్లు వేసేవాడు యమధర్మరాజు. కష్టాలు వాళ్ళకి తెలుస్తాయి కదా. అందుకోసమని ఈ బరువు ఎక్కువగా ఉంది, భూదేవి వచ్చి ఏడుస్తూ ఉంటుంది, నాకు బరువు ఎక్కువైపోయింది, నేను చస్తున్నానని చెప్పి. సో దీనికి ఏదైనా రిలీఫ్ చూపించాలి ఆవిడికి. అందుకని చెప్పి వీళ్ళందరూ వెళ్ళి విష్ణుమూర్తికి అడిగారు, తండ్రి నువ్వు కాస్త అవతారం తీసుకుని వెళ్ళి కొంతమందిని వేయాల్సిన వాళ్ళు వేసేసేయని చెప్పి. సో మంచివాళ్ళు వాళ్ళ వలన బాధపడుతున్నారు, ఎందుకంటే దుర్మార్గులు ఎక్కువయ్యారు, మంచి వాళ్ళని సతాయిస్తున్నారు, వాళ్ళు మంచి పని చేసుకోవడానికి వీలు లేకుండా ఉంది, నీ నామం జపం చేసుకోవడానికి వీలు లేకుండా ఉంది, అన్యాయం చేసి మీదెక్కేసి లాక్కెళ్ళిపోతున్నారు, అన్ని రకరకాల దుర్మార్గాలు చేస్తున్నారు. తర్వాత వీడు ఏమీ చేయలేని పరిస్థితిలో అసమర్థులుగా ఉంటున్నారు. సో అసమర్థమైనటువంటి మంచి వాళ్ళని రక్షించడానికి, సమర్థులైనటువంటి దుర్మార్గుల్ని శిక్షించడానికి పరమాత్మ వస్తాడు. సమర్థులైన దుర్మార్గులు వాడి దగ్గర విపరీతంగా బలం ఉంటుంది, తపస్సు చేస్తాడు, ఏదో పుచ్చుకొస్తాడు, దాంతో మొదలెడుతుంటాడు అందరు. సో ఇదే కాబట్టి భూభారం తగ్గించమని మేము అడిగాము నిన్ను మొట్టమొదటిలో. దయామయులైన తమరు మా విన్నపం ఆలించి యథోచిత పద్ధతిలో మా కోరికను పూర్తిగా నెరవేర్చారు. ఇప్పుడు నువ్వు కృష్ణ పరమాత్మ రూపంలో వచ్చి భూభారం తగ్గించావు. ఎందుకని? 18 అక్షోహిణీల సేన ద్వారా భూభాగం అంత భారం అంతా కూడా తగ్గిపోయింది. ప్లస్ అందులో ఉన్న దుర్మార్గులు నాశనం అయిపోయారు. అర్థమైందా? సో ఉన్న కొద్దిపాటి పాండవులు లాంటి మంచివాళ్ళు రక్షించబడ్డారు.
అర్థమవుతుంది కదా. సో స్వామి సత్యనారాయణ, తమరు సత్యపరాయణులై సమస్త సాధు పురుషుల క్షేమం కొరకు ధర్మస్థాపన గావించారు. మంచి వాళ్ళందరూ క్షేమంగా ఉండడం కోసం ధర్మాన్ని స్థాపన చేశావు. దశ దిశలా తమ కీర్తి చంద్రికలు వెళ్ళి విరిశాయి. నువ్వు గొప్పవాడివని అందరూ తెలుసుకున్నారు. తమ లీలాకథా వినోదాలు శ్రవణం చేసి జనులు తమ తమ మనఃకల్మషాలు కడిగి వేసుకోసాగారు. అంటే అప్పటి వరకు ఈ బయట ప్రపంచంలో ఇందాక వాడు చెప్పినట్టుగా బయట ప్రపంచంలో వెళ్ళంగానే ఏమైంది, ఆ కల్మషాలన్నీ మనకు పట్టుకుంటాయి. అది కొనలేదే, ఇది తీసుకోలేదే, బజ్జీ మిరపకాయ బజ్జీ తినలేదే, చికెన్ ఫ్రై తినలేదే, ఇట్లాంటివన్నీ ఏడిపిస్తాయి బయట సిద్దిపేటలో తిరిగినంతసేపు. ఆశ్రమానికి వస్తే అవి పోతాయి కదా. సో ఈ మనస్కల్మషాలన్నీ పోవాలంటే ఆశ్రమంలోకి వచ్చి ఉంటే ఆ కల్మషాలన్నీ పోతాయి. ప్రభు, తమరు సర్వోత్తమ భావంతో యదువంశంలో అవతరించారు. అందరికీ మంచి చేద్దామనే ఉద్దేశంలో యదువంశంలో నువ్వు జన్మించావు. ఇందాక మొట్టమొదటిలో మీకు చెప్పాను, రెండు వంశాలు చాలా ప్రాముఖ్యం కలిగిన ఉన్నాయి ఆ సమయంలో. ఏమిటో, ఒకటి యదువంశము, రెండు వృష్టి వంశము. యదువంశంలో వచ్చిన వాడు కృష్ణ పరమాత్మ, వృష్టి వంశంలో వచ్చిన వాడు ఉద్ధవుడు. మొట్టమొదటి చెప్పాను, మర్చిపోయి ఉంటారు, పర్లేదు. ఓకే, లోకహితం కోసం అవక్ర పరాక్రమం ప్రదర్శించి అనేక అనేక అనేకానేక అత్యద్భుత కార్యక్రమాలు నిర్వహించారు. ఎన్నో చేశాడు లీలలు ఆయన ఏ ధర్మాన్ని కాపాడటానికి. ఓ పరమేశ, కలియుగంలో సాధు పురుషులు నీ లీలా విభూతులను శ్రద్ధగా శ్రవణం చేసి సులభంగా అజ్ఞానాంధకార కూపాన్ని దాటి పరమపదం పొందుతారు. ఇప్పుడు రాబోయే కలియుగం, అప్పటికి ద్వాపరయుగంలో ఉన్నాం మనం, అది మర్చిపోకండి, అర్థమైందా? దాని యొక్క చివరి స్థాయిలో ఉన్నాం. ఒక వారం రోజుల్లో ద్వాపరయుగం వెళ్ళిపోతోంది, కలియుగం ప్రవేశిస్తోంది. అయితే నీవు చేసినటువంటి గొప్ప పనులు, ఆ మహత్యాలు ఏవైతే ఉన్నాయో రాబోయే కలియుగంలో కూడా మంచి మార్గాన్ని అనుసరించే వాళ్ళందరికీ కూడా ఎంతో ఉద్దీపన చేసేటువంటిగా, సహాయం చేసేటట్టుగా ఉంటాయని చెప్తున్నాడు. అది నీ లీలామహత్యం.